ఇప్పుడు ఉప ఎన్నిక వచ్చింది మాగంటి గోపీనాథ్ మరణంతో, ఎవరికి ఓటేయబోతున్నారు మళ్ళీ?
నేనైతే brs ఎందుకంటే ఆయన ఉన్నప్పుడు డెవలప్మెంట్ బాగుంది ఏదన్నా కానీ. ఇప్పుడు congress వచ్చిన కాడి నుంచి లేడీస్కి ఫ్రీ బస్సులు పెట్టేశాడు, మా జనాలకేమో మా జెంట్స్కి ఏమో డబల్ డబల్ రేట్లు పెంచేశాడు. దానివల్ల ఉపయోగం ఏముంది? వాళ్ళు పని ఉన్నా లేకపోయినా తిరిగేస్తున్నారు బస్సుల్లో. ఏదో ఐదు వాగ్దానాలని పెట్టాడు, ఒక్కటి రాలేదు ఇప్పుడు దాకా. ఏమొచ్చింది చెప్పండి? ఓన్లీ బస్సులు పెట్టాడు అంతే. దానివల్ల ఉపయోగం ఏముంది? వాళ్ళు ఖాళీగా ఖాళీగా తిరుగుతున్నారు. సాఫ్ట్వేర్ వాళ్ళు కూడా ఫ్రీగా తిరుగుతున్నారు, లక్ష లక్షల జీతాలు తీసుకున్న వాళ్ళు. దానికి ఏమి ఉపయోగం ఉంది చెప్పండి? ఐదు వందలకే గ్యాస్ అన్నారు, ఎక్కడ ఉంచారు? ఇప్పుడు దాకా గ్యాస్ రాలే. ఆల్మోస్ట్ ఆల్ వన్ ఇయర్ అయిపోయింది ఇప్పుడు congress పార్టీ వచ్చి. ఇంతకుముందు congress పార్టీ అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, ఆయన దేవుడు. నేను వాస్తవాన్ని చెప్తాను, ఆయన ఉన్నప్పుడు చాలా బాగా చేశారు. ఆయనకి నేను కంపల్సరీ, నేను ఇప్పుడు కూడా ఆయనకి సపోర్ట్ చేస్తాను. ఆయన లేకపోయినా కానీ ఆయన అంటే నాకు
అంటే ఇప్పుడు ఇక్కడ congress ప్రభుత్వం వస్తే ఇంకా ఎక్కువగా ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తాము అని చెప్పేసి అంటున్నాడు ముఖ్యమంత్రి స్వయంగా.
ఎక్కడ ఉందండి ఇందిరమ్మ ఇల్లు? నాకు ఆల్రెడీ ఇందిరమ్మ ఇల్లు వచ్చిందని చెప్పి నాకు ఒక టోక నాకు ఒకటి సర్టిఫికేట్ ఇచ్చారు.
ఉమ్.
ఇప్పుడు దాకా దిక్కు లేదు, దివాణం లేదు, ఎవరిని కనుక్కోవాలో తెలియదు.
ఉమ్.
ఏ మీ సేవకి వెళ్ళినా లేదు, ఏ సేవకి వెళ్ళినా లేదు, ఏది రాలేదు.
ఉమ్. ఉమ్.
కరెంట్ బిల్లు ఫ్రీ అన్నాడు, ఏంటి కరెంట్ బిల్లులు లేవు.
ఉమ్.
ఏంటి డబల్ డబల్ రేట్లు పెంచేశారు కరెంట్ బిల్లులు కూడా.
ఇప్పుడు గెలుస్తుందా మరి ఇక్కడ సునీత గోపీనాథ్?
హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్.